శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పిల్లల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జాతకంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం అయితే చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారికి కాల్ చేసి చూడండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మనం మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఒకటవ తేదీన బుధవారం రోజున అయితే వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఎందుకంటే వీరి జీవితంలో ఎన్నో మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక నక్క తోక తొక్కినట్లని చెప్పుకోవచ్చు ఈ యొక్క ఈ యొక్క మేష రాశి వారి అని. కనుక ఈ యొక్క మేష రాశి వారికి వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశివారు ఏదైనా సరే ఎవరికైనా పెట్టే మనసు, పెట్టే చెయ్యి, ఎదుటి వారిలో మంచి చెడు అర్థం చేసుకునేటువంటి మనసు అయితే ఈ యొక్క మేష రాశి వారిలో మనకు చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఎదుటి వారికి మాత్రం మీరు ఎలా కనిపిస్తారు అంటే చాలా కఠినంగా, చాలా గంభీరంగా, చాలా పొగరుగా అయితే కనిపిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగ దానివల్ల కొంచెం ఇబ్బందులు, సమస్యలు వచ్చే అటువంటి అవకాశాలు అనేవి ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఎక్కువగా ఉంటాయి. నలుగురు చేత మాటలు పడే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఆ భగవంతుడి యొక్క దయ వల్ల, మీ యొక్క మంచితనం వల్ల అనుకోవచ్చు, లేకపోతే ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది వీరికి మీ మీద ఎప్పుడు కూడా ఉంటుంది. మీకు ఎలాంటి కష్టాలు, సమస్యలు వచ్చినా కూడా దైవం అనుగ్రహంతో కూడా మీరు ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూ ఉంటారు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ధైర్యంతో అయితే ఎదుర్కొంటారు ఈ యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఎవరు కూడా వీరి అదృష్టాన్ని టచ్ చేయగలరు అంటే సమస్యలు అన్న తర్వాత మానవునికి సహజం. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి కూడా కొన్ని అనుకోని సమస్యలు, కొన్ని అనుకోని మాటలు, అనుకోని నిందలు ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క రాశి వారికి అయితే చాలా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ అవి ఎక్కువ కాలం అయితే వీరి దగ్గర అయితే నిలబడవు. ఇక వీరంటే యొక్క మధ్య చేయాలి అనుకునేటువంటి పనులు పూర్తిగా పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. అంటే చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి ఏంటంటే ఏదో ఒకటి సమస్యలు, ఇంట్లో బంధువులు వచ్చి ఉండటం వల్ల కానివ్వండి, లేకపోతే ఏదైనా ఎక్కడికన్నా వెళ్ళే అవకాశాలు, ఇలాంటి అనారోగ్య సమస్యలు, ఇలా కొన్ని పనులన్నీ పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. కానీ తర్వాత అయితే మాత్రం నూతన ఉత్సాహంతో పనులన్నీ కూడా ఈ యొక్క మేష రాశి వారైతే పూర్తి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఎందుకు అనుకుంటున్నారా? ఒక్కొక్కసారి గ్రహాలు అనుకూలత అనేది సరిగ్గా లేనప్పుడు జీవితంలో ఇలాంటి ఊహించని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే ప్రతి ఒక్క రాశికి మనకైతే కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా మన జీవితంలోకి కొంత నష్టపోవలసినటువంటి పరిస్థితులు అయితే ప్రతి ఒక్కరి జీవితంలో అలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే దీని అంతటికీ కారణం ఏంటంటే వీరి యొక్క అతి ఆలోచన అని చెప్పుకోవచ్చు. అంటే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఏదైనా సరే అతి ప్రేమ వచ్చినా తట్టుకోలేము, కోపం వచ్చినా కూడా తట్టుకోలేరు, బాధ వచ్చినా కూడా తట్టుకోలేరు, ఇలా ఉంటుంది. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున వచ్చేటువంటి ఏదైనా ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కానీ వీరికి సమస్యలు వస్తున్నప్పటికీ కూడా వీరేంటంటే చాలా వరకు కూడా జీవితంలో విలువ తెలుసుకుంటూ ఉంటారు. అంటే ఉన్న నలుగు నాలుగు రోజులైనా సరే సంతోషంగా ఉండాలి. ఏదైనా సరే మనం ఎక్కువగా మనసు మనస్సుకు తీసుకోకూడదు, ఎక్కువగా బాధపడకూడదు అని చెప్పి కుటుంబంతో గడపడంతో, పిల్లలతో గడపడంతో, భార్యతో ప్రేమగా మాట్లాడడం, భర్తతో ప్రేమగా మాట్లాడడం, ఇలా చాలా వరకు కూడా సంతోషంగా ఈ యొక్క మేష రాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎప్పుడైనా సరే ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి వదులుకోవాలి. అలాగే డబ్బు కన్నా విలువైనది ఏంటంటే సంతోషం అని చెప్పుకోవచ్చు. మనిషికి ఎప్పుడైనా ఒక అనారోగ్యం సమస్య వచ్చిందనుకోండి, ఎన్ని డబ్బులున్నా కూడా సుఖం అనేది ఉండదు. కాబట్టి ఒక్కొక్కసారి గ్రహాల అనుకూలత అనేది లేకపోవడం వల్ల అతి ఆలోచనలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి తెలియక చాలా వరకు కూడా చిన్న పిల్లలుగా ఆలోచించినటువంటి పరిస్థితి కూడా అనేది వస్తుంది. ఇక దానివల్ల కొన్ని పరిస్థితులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఏది కూడా అతిగా ఆలోచించకండి. జీవితంలో ఏదైనా సరే భగవంతుడు ఎలా రాసి పెట్టి ఉంటే అలానే జరుగుతుంది. ఇక ఈ యొక్క మేష రాశి వారు ఎప్పుడు కూడా దైవాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఇతరులకు సహాయం చేసే మంచి మనస్తత్వం అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఉంటుంది. కాబట్టి వీరి యొక్క న్యాయబద్ధమైన మనుషులు అని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా అన్యాయం జరిగితే అస్సలు ఊరుకోలేరు ఈ యొక్క మేష రాశి వారు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వీరి యొక్క కష్టాలు సమస్యలు అనేవి ఈ రోజున తీరిపోతున్నాయి. ఇక అదృష్టం అనేది వెతుక్కుంటూ అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తుంది.
ఇక ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎంతమందిలో ఉన్నా గొప్పగా ఉండాలని అయితే అనుకుంటారు. ఈ యొక్క రాశివారు ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పంతో అయితే ఉంటారు ఈ యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. అక్టోబర్ ఒకటవ తేదీన బుధవారం రోజునైతే వీరికి అదృష్టం అనేది విపరీతంగా కలిసి రాబోతుంది. మీరు ఏ పని తలపెట్టినా ఖచ్చితంగా విజయాన్ని అయితే సాధిస్తారు. మీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభించబోతుంది. ఇక అదృష్టం వీరిని వరిస్తుంది. అనుకూలమైన జీవితం ఉంటుంది. ఏ పని చేసినా మీరు ఊహించని ధన లాభాలు అయితే కలుగుతాయి. కాలం మీకు చాలా అనుకూలంగా మారుతుంది. ఇక ఈ రోజున మీ జీవితంలో కొన్ని అద్భుతాలు అయితే జరుగుతాయి. అదృష్టం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక విద్యార్థులకి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి కూడా చేరుకుంటారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు ఉంటాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఉద్యోగస్తులకి జీతాలు పెరుగుతాయి. వారి పని వల్ల మంచి ప్రమోషన్లు కూడా వస్తాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో ఉద్యోగం కూడా లభిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే వీరు పొందుకోబోతున్నారు. అక్టోబర్ ఒకటవ తేదీన బుధవారం రోజునైతే మీరు ఊహించినటువంటి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక మీ జీవితంలో నక్కతోక తొక్కినట్లుగా ఉంటుంది. అంటే మీరు ఎప్పుడు కూడా ఊహించరు, అటువంటి ధన లాభం కూడా ఈ యొక్క మేష రాశి వారు చూడబోతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో అలాగే మీకు గ్రహాల అనుకూలత వల్ల ఇలాంటి పరిమాణాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కనుక వీరు ఏ పని తెల తలపెట్టినా కూడా ఖచ్చితంగా దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ని అయితే సాధించగలుగుతారు. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇక ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. మీ జీవితంలో ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి.